ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి గొల్లగూడెంలో శ్రీకేతకి భ్రమరాంబ మల్లికార్జున స్వామి జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. సంగారెడ్డి పట్టణంలోని 9 వార్డు గొల్లగూడెంలో వెలసిన శ్రీ కేతకి భ్రమరాంబ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం కనుల పండుగలా జరిపించారు. ఈ కార్యక్రమంలో గొల్లగూడెం గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, భక్తులు పాల్గొన్నారు. కళ్యాణ మహోత్సవం అనంతరం భక్తులకు అన్న ప్రసాద అగ్నిగుండెం బోనాలు కార్యక్రమం ఏర్పాటు చేసిన ఆలయ కమిటీ సభ్యులు. మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ ఛానల్ కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
పసుపులందమా పసుపు కుంకుమందమా, పూలు తెద్దమా పూల పూజ చేద్దామా, పూలు తెద్దమా పూల పూజ చేద్దామా, తలవందమా తలవల బియ్యమందమా, తలవలందమా తలవల బియ్యమందమా, కుడుకలందమా మీద ఖర్జూరందమా, పోగలందమా కలిసమందమా మీద టెంకాయందమా, ఏమి అందమో స్వామి ఏమి అందమా.
కళ్యాణము దూతమురా రండి మన మల్లయ్య. ఆకులంట భోగాలంట అవిగోండి ఖర్జూరాలంట.
ఆకులంట భోగాలంట అవిగోని ఖర్జూరాలంట.
12 గుంజాల పచ్చవందిరి కింద.
12 గుంజాల పచ్చవందిరి కింద.
ముత్యాల బోలులో భ్రమరాంబ మల్లయ్య.
ఆనందమానందమాయన మన మల్లన్న పెళ్లి కొడుకాయన.
అరే ఆనందమానందమాయన మన మల్లన్న పెళ్లి కొడుకాయన.
ఆనందమానందమాయన మన భ్రమరాంబ పెళ్లి కొడుకా.
కళ్యాణము దూతమురా రండి మన మల్లయ్య భ్రమరాంబకు వైభోగము జరిపెదమురా రండి. కోమటోరి గొంతులారా, బాబరోని బంతులారా, బాబువారి కాంతలారా, కురువల అక్కలారా, కళ్యాణము దూతమురా రండి మన మల్లయ్య భ్రమరాంబకు వైభోగము జరిపెదమురా రండి.
ఫోన్ చేయండి బిడ్డ, ఒకరు ఫోన్ చేయండి.
అనుకున్న వారు పట్నాలు ఇవ్వగలరు. అమ్మవారి పేరు మీద వారిని కట్నాలు ఇవ్వాలనుకున్న కట్నాలు ఇవ్వగలరు.
లైన్ అదే లైన్ అక్కడ నిలబడండి, లైన్లో నిలబడండి.
ఇన్ని బియ్యం కొన్ని ఆడ పట్టుకుంటే అలా పోయొస్తుందా?
అయిపోయింది సార్.
అలాగే ఉంది అందరికి ఉంది.
అందరికీ కుల బాంధవులకు నా యొక్క శరణార్థులు. ప్రతి ఏటా మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవము మాఘమాసమందున జరుపుతుంటిమి. ఈసారి ఒక నెల ఆలస్యంగా చేయడం జరిగింది. అది కూడా పోయినసారి లాస్ట్ ఇయర్ టైంతోనే చేస్తున్నాం అనుకుంటున్నాము. అందరూ గ్రామ ప్రజలు, సమాజంలో ఉన్నటువంటి జనాలందరూ ఆయుర ఆరోగ్యాలతోటి, సకల సంపదలతోటి, పిల్ల పాపలతోటి, పాడి పంటలతోటి సదా ఎల్లకాలము ఆ భగవంతుని యొక్క కృపకు పాత్రులు కాగలరని కోరుకుంటూ మల్లికార్జున స్వామి మా వివాహ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవానికి ఇచ్చేసిన భక్తులందరికీ, అశేష భక్తులందరికీ నా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఓం నమః శివాయ.
కేతకి భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయం మన హౌసింగ్ బోర్డు కాలనీలో ఉంది.
ఆ భగవంతుడు వారి దయచేసి ఆ మల్లికార్జున స్వామి ఆ కుటుంబ సభ్యులు చల్లబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు మా గొల్లగూడెం గ్రామ ప్రజలందరూ ఉమ్మడిగా కలిసి ప్రతి సంవత్సరం లాగానే వార్షికోత్సవ కార్యక్రమం మరియు ఒగ్గు కళాకారులు రావడం జరిగింది.
హలో, కట్నాలు ఇచ్చేవారు ఇక్కడ స్టేజ్ వరకు వచ్చి ఆ భగవంతుడి పేరు మీద భగవంతుని ప్రార్థించి కోరుకుంటున్నాం.
సొలక్పల్లి రాములు గారు ఒగ్గు కళాకారులు మరియు మహిళలు ఇక్కడ బోనాలు ఉంటాయి.
చంద్రవారు మల్లేశం గారు మరి మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవానికి 50 రూపాయలు సమర్పించారు.
ఇప్పుడు స్వామివారి కళ్యాణం జరిగింది. బోనాల కార్యక్రమం ఇప్పుడు ఉంటుంది. మళ్ళీ ప్లస్ సాయంత్రం అగ్నిగుండాల కార్యక్రమం ఉంటుంది.
వెంకట రాజన్న మల్లికార్జున స్వామి భ్రమరాంబ బంగారు బాసింగానికి 20 రూపాయలు కానుక.
ఇట్టి కార్యక్రమానికి విచ్చేసినటువంటి హిందూ బంధువులందరికీ పేరు పేరున మహిళలందరికీ రకరకాల వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన వారందరికీ పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం మా గొల్లగూడెం గ్రామం తరపు నుంచి.
సరకం అంకమ్మ మల్లికార్జున స్వామి బంగారు బాసింగానికి 50 రూపాయలు సమర్పించారు. ఆ మల్లికార్జున స్వామి ఆశీస్సులు ఆ కుటుంబ సభ్యులు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. హలో, ఇక్కడనే పోయండి, ఇక్కడనే బియ్యం
మరియు ఇక్కడ పూజారి మల్లేశం గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
ఇరిపల్లి నాగయ్య గారు, ఇరిపల్లి నాగయ్య ఆ భగవంతుని కళ్యాణానికి 50 రూపాయలు సమర్పించారు.
ఇక్కడ సహకరించినటువంటి యూత్ పిల్లలకి అందరికీ కూడా, పెద్దవారికి కూడా అందరికి పేరు పేరున శుభాభివందనాలు.
లాడే పాండన్న
వితరణ చేసిన దాత లాడే మల్లేశం వారికి, వారి కుటుంబ సభ్యులకి కూడా అందరికీ ఆ భగవంతుని కృప నిండు నూరేళ్లుగా వర్ధిల్లాలని చెప్పి ఆయన ప్రసాదించాలని కూడా కోరుకుంటున్నాం.
కట్నాలు భగవంతుని కళ్యాణానికి అమ్మవారి పేరు మీద మన మంద సత్తమ్మ మల్లికార్జున స్వామి కళ్యాణానికి 11 రూపాయలు సమర్పించారు.
నేను లాడేబాలు గొల్లగూడెం. ప్రతి ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా మల్లికార్జున స్వామి జాతర చేసుకోవడం జరుగుతుంది.
ఆ భగవంతుడి చల్లబడాలి.
దీనికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
కట్నాలు ఉంటే మునుగు కష్టాలు నలుగు పుణ్యాలు చేసుకున్న తక్కువ రూపం వెళ్ళిపోతాయంట.
పొద్దున నుంచి అన్నదాన కార్యక్రమము, తర్వాత ఇప్పుడు కళ్యాణం జరిగింది.
కట్నాలు సమర్పించగలరు.
దీని తర్వాత అగ్నిగుండాలు, బోనాలు ఇలా ప్రోగ్రామ్స్ నిర్వహిస్తున్నారు. దీనికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఈ జాతరకి కృపకు పాత్రలు కాగలరని మనవి.
బయటికి తీసుకురండి. దేవుడు బయట
ఇక్కడికి వచ్చిన భక్తులకు ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
దేవుడు బయట ఉన్నారు. దేవుడు బయట ఉన్నారు.
అలాగే సెలవజీ మహేష్ గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ధనాసోన్ మల్లేష్ గారు నిర్వహించారు.
తీసుకురాని కోరుతున్నాము.
వీళ్ళందరికీ దేవుని కృప ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.